అన్న నమస్తే, ఏ పేరా?
నమస్తే అన్న, నా పేరు లక్ష్మణ్ అన్న, నిర్మల్.
ఎక్కడ? నిర్మల్. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన పర్వాలేదు, ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయితే బెటర్ ఉండాలని అనిపిస్తున్నారు.
అప్పట్లో kcr పాలన బాగుందా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
kcr కొన్ని విషయంలో బాగున్నాడు, రేవంత్ రెడ్డి కొన్ని విషయాలు బాగున్నాడు. కాకపోతే రేవంత్ రెడ్డి కన్నా kcr బెటర్ అనిపిస్తుంది.
ఎందుకన్నా అంటే ఏ విషయాలలో?
ఏ విషయంలో అంటే పరిపాలన విషయం పడ్డదన్న, రాలేదన్న, రాలేదు.
ఇప్పుడు మీకు రైతు బంధు పడ్డదా అన్న? ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? ఇందిరమ్మ ఇల్లు రా మీరు పెట్టుకురా?
పెట్టుకున్నాను, రాలేదు.
పెట్టుకున్నా కానీ రాలేదా? ఉందా మీకు ఇల్లు ఉందా?
ఉందన్న, ఇల్లు ఉంది, ఇల్లు ఉంది కాబట్టి రాలేదు.
ఇల్లు ఉంది కాబట్టి రాలేదు. మంచిగా టైంకు రైతు బంధు వస్తుంది, టైంకు అన్నీ ఇస్తున్నాడు కదా మంచిగానే.
అవునా, ఇంతకుముందు కూడా వచ్చింది కదన్న, ఇప్పుడే కాదు, కొత్త కాదు కదా.
మళ్ళీ ఇంకేముందన్న రేవంత్ రెడ్డి?
కొత్తగా వస్తే కొత్త పథకాలు ఏదైనా ప్రవేశపెడితే దాని గురించి చెప్పండి, కానీ అది ముందర నుంచే ఉంది కదా దాయిత్వ. కాకపోతే అప్పటి అప్పటి పథకమే కాబట్టి పెద్ద ఏం లేదు.
మీ ఎమ్మెల్యే వాళ్ళ
మా ఎమ్మెల్యే రామారావు పటేల్, బీజేపీ.
మంచిగా చేస్తున్నా మళ్ళీ పనులు పర్వాలేదా?
పర్లేదు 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 చేస్తాడు. కాకపోతే ఇక ప్రతిపక్షం కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది. ఈ ప్రభుత్వము సెంట్రల్లో వేరే, స్టేట్ స్టేట్లో ఒకటి ఉంది, ఆయన ఒకటి ఉంది కాబట్టి పర్లేదు.